దేశవ్యాప్తంగా ఘనంగా పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం. ఢిల్లీలో నివాళులర్పించిన కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, బండి సంజయ్. నక్సలిజంతో వణికిన ప్రాంతాలు ఇప్పుడు అభివృద్ధి దిశగా సాగుతున్నాయన్న రక్షణ మంత్రి. గోషామహల్లో పోలీసు అమరవీరులకు అంజలి ఘటించిన ముఖ్యమంత్రి. మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాలని పిలుపు. కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబాన్ని ఆదుకుంటామని సీఎం హామీ. జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన లంకల దీపక్ రెడ్డి. పాల్గొన్న కిషన్ రెడ్డి, బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. శేరిలింగంపల్లి బస్తీ దవాఖానను సందర్శించిన మాజీ మంత్రి హరీష్ రావు. పేదల ఆరోగ్యాన్ని ప్రభుత్వం విస్మరిస్తోందని ఆరోపణ. జపాన్ ప్రధానిగా సనాయే టకైచి ఎన్నిక. తొలి మహిళా ప్రధానిగా రికార్డు. టకైచికి శుభాకాంక్షలు తెలిపిన ప్రధాని Narendra Modi. H one B visa fee విషయంలో విదేశీ విద్యార్థులకు భారీ ఊరట. అమెరికాలో చదువుతున్న వారికి పెరిగిన వీసా ఫీజు వర్తించదన్న అగ్రరాజ్యం. బయట దేశాల నుంచి వచ్చే దరఖాస్తుదారులు మాత్రమే చెల్లించాలని స్పష్టీకరణ.